దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా కరీంనగర్లో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమం జాతీయ జెండా పట్ల గౌరవాన్ని, దేశభక్తిని ప్రజల్లో, ముఖ్యంగా యువతలో నింపడానికి దోహదపడుతోంది. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, పీజీ కళాశాల ప్రిన్సిపల్ కల్వకుంట్ల రామకృష్ణ, సప్తగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు గాజుల రవీందర్ తిరుపతి దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ కార్యక్రమం ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరడం ద్వారా యువతలో దేశభక్తిని, ఐక్యతను పెంచుతుందని తెలిపారు. ప్రతి యువకుడు, మహిళ దేశం కోసం ఒకరోజు తమ ఇంటిపై జెండా ఎగరవేయాలని వారు కోరారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని గత ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ప్రతి ఇంట భారతీయ జెండా ఎగురవేయాలనేటువంటి సుసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా నిర్వహిస్తున్నారు. యువతలో ముఖ్యంగా దేశభక్తి, జాతీయత, ఐకమత్యం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం యొక్క రాజ్యాంగ స్ఫూర్తి, భారత స్వాతంత్రోద్యమ చరిత్ర, విలువలు, ఆదర్శాలు తెలుసుకోవడానికి, మన దేశభక్తికి మళ్ళీ పునర్వైభవం, దేశమాతకు పునర్వైభవ స్థితి కోసం యువత పునరంకితం అవడానికి ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఎంతగానో ఉపకరిస్తుంది.
భారత ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుండి భారతదేశ స్వాతంత్ర్య స్వర్ణోత్సవాల్లో భాగంగా హర్ ఘర్ తిరంగా అనే పేరుతోటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి భారతీయ స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తిని ఇంటింటికి చేరవేయాలని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యంలో సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే జరిగేటువంటి ఒక అంశంగా భావిస్తూ కేవలం జెండా పండుగ అంటే జెండా ఎగరవేయడం అనే ఒక అంశాన్ని నుండి ఇవాళ జెండా ఎగరవేయడం అంటే ప్రతి భారతదేశ స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రతి హృదయాన్ని తాకే విధంగా ఇంటింటికి తీసుకువెళ్ళినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం మనకు కనబడుతూ ఉన్నది.
వరంగల్ జిల్లాలో ఆజాదీ